ప్రియా న్యూస్కు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరుపతి బ్రేకింగ్ న్యూస్. తిరుపతి రూరల్ మండలం వేదాంతపురంలో రెచ్చిపోయిన ఇసుక మాఫియా. తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని వేదాంతపురంలో ఇసుక మాఫియా ఆగడాలు. ఇసుక తవ్వకాలతో భారీ వృక్షాలు సైతం నేలమట్టం చేస్తున్న ఇసుక మాఫియా. గత వైసీపీ ప్రభుత్వం ఇష్టానుసారంగా జరిగిన ఇసుక అక్రమ తవ్వకాలను కొనసాగిస్తున్న మైనింగ్ మాఫియా. భూ యజమానిని బెదిరించి మరి ఇసుకను తరలిస్తున్న వైనం. ఇదేంటని ప్రశ్నిస్తే భూ యజమానిపై వ్యక్తిగత దూషణలు, దాడులు చేయడంతో భయభ్రాంతులకు గురైన భూ యజమాని ఇసుక మాఫియా నుంచి రక్షణ కల్పించాలంటూ పోలీస్ స్టేషన్ ఆశ్రయించిన భూ యజమాని జనసేన పార్టీ నాయకులు గోపీనాథ్ రాయల్ ఓ ప్రకటనలో తెలియజేశారు.
తీయా.
ఏంది నా నీ సమస్య?
నాతో ఏం పని ఉండదు బా, నువ్వు ఎవరితో కదా మాట్లాడుతున్నావు. నేను ఎవడో అని చెప్పినావు నువ్వా?
మళ్ళీ బూట్ చెయ్యి, మళ్ళీ బూట్ చెయ్యి.
ఎవరు నేనే అడుగు నా కైలో నువ్వు అసలు ఎత్తేదానికి ఏముండదు ఆడ? నా కైలో నువ్వేంటికి ఎత్తుతావు అంటానా? నిన్ను ఎత్తద్దు అని చెప్పినా నేను అప్పుడే. ఆ పక్కన మా తమ్ముడు సమాధి పక్కన మొత్తం పది సెంట్లు పదహైదు సెంట్లు పైన ఎత్తే ఉన్నాడు. ఇప్పుడు నీకేం చెప్పినా నా పక్క ఎత్తద్దు అని చెప్పినా?
ఎవరు
మా తమ్ముడు సమాధి పక్కన టెంకాయ చెట్లు కాడంత ఎవరు ఎత్తమన్నారు నిన్ను?
ఆ పక్క? నీకు నీకు రా చూపిస్తారా?
నా సంబంధం కై ఎవరిది?
పైకి రా.
కై ఎవరిది?
కై నువ్వు నాకు ఇచ్చినావా?
నాది. అయ్యలేదు కదా, నువ్వు ఎట్టెత్తుతావు?
ఏందా ఆ మనిషి లైన్లో ఉన్నాడు.
నువ్వు ఎట్టెత్తుతావో ఉన్నాడు చెప్పు, నువ్వు ఎట్టెత్తుతావో నీకు చెప్పినాను కదా.
నువ్వు చెప్పినావు కదా బాలాజీ ఎవడో ఇంకొకడు ఎవడో కైగల్లోడు బాలాకి ఏం సంబంధం అన్నావు కదా, అదే బాలా వస్తాను ఉండు.
నేను చెప్పేది నేను చెప్పేది నిన్ను ఎత్తొద్దు అని చెప్పేసి పైన నువ్వు నీకు చెప్పినా ఎత్తొద్దు అని.
ఆ రోజు నేను కొట్టినప్పుడు వీళ్ళంతా రాలేదా?
ఎవరా ఎవరా ఊరి కదా మా సొంత దింకమైనారుగా వచ్చారా?
పూకెత్తినారే నిన్నప్పుడు.
ఎవరా మళ్ళీ కొట్టింది ఎవరు?
అవునా నేను వచ్చినావా?
ఎవరు కొట్టినారా?
కొట్టోళ్ళు వాళ్ళు వచ్చింది.
మళ్ళీ మళ్ళీ నువ్వు ఎందుకు మాట్లాడతావా?
ఆ నువ్వు ఆ రోజు రాలా?
కొట్టినావు కదా.
తమ్ముడు అందరూ వచ్చినారు.
ఆ రోజు రాలా అడిగా?
ఎత్తద్దు అదే పని అని చెప్తే ఇదంతా ఎత్తైనాడు.
క్లియర్ చేసుకోవాలి
ఇదంతా ఎత్తొద్దు అని చెప్పినా నువ్వు కొలత వేసుకొని ఎత్తుకో.
డబ్బు వేస్తామన్నావు, డబ్బు వేస్తా అన్నావు, ఊరికే కాదు.
ఎవరా నాకేం వీలేదు, నువ్వేం డబ్బు ఆ
తమ్ముడు.
ఏందా ఏందా ఏందే పక్క ఏ పక్క ఎత్తినావా?
పక్క ఎందుకు ఎత్తినావు నువ్వు? ఎందుకు ఎత్తినావా? ఆ పక్క ఎందుకు ఎత్తుతావా?
ఊళ్ళో నెమ్మది దెంగ పోతాడు, డబ్బు దెంగ పోతాడు, కూడా మమ్మల్ని పిలుచుకుంటాడు,
ఏం నువ్వు దెంగపోతావు, నేను కాదు. ఎవరు ఎవరియా నువ్వు? కైగలను నేను, నువ్వు ఎందుకు పారా పుక్క ఏం చేస్తావు నువ్వా?
తలకాయ బాగా
నువ్వు కూడా నువ్వు కూడా అదే నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడు. ఏమి ఏం చేస్తావా?
మాట్లాడినాక
తమ్ముడు ఉండు.
కై నాది, నువ్వు ఎవరు డబ్బు ఇచ్చేసి నా దగ్గర మాట్లాడితే
నేను మీకు మేము వాడు చేసి పోరా
ఎవరు? దా రా
రాలేదు కొట్టు
వాడు చేసి పోరా
రాలేదు
దా రా
రాలేదు
దా రా
రాలేదు కొట్టు.
దా రా. ఇదే ఇదే దౌర్జన్యం వీళ్ళు చేసేది ప్రతిసారి ఇదే మరి దౌర్జన్యం.
ఏ నువ్వేమన్నా మీడియా చేసుకో, నువ్వేమన్నా మీడియా చేసుకో, ఎవడైనా న్యాయం పదమ్మా.
సరే సరే పొలం పద, దానికేమున్నది కైగలను నేను.